బంగారు తల్లులు బంగారు తండ్రులకి నాటుకోడి తయారు పులుసు తయారీ విధానం చూసేద్దాం వచ్చేయండి. నాలుగు తెల్లపాయలు ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. అల్లం, టమోటో, ఆనియన్, కొద్దిగా కొత్తిమీర మొత్తం వేసి ఈ విధంగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఒకేసారి మనం నాటుకోడి పులుసుకి సంగటికి ఒక ఒక టూ స్టవ్స్ మీద పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేడెక్కాక చిన్న ఆనియన్ వేసి ఈ విధంగా మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పేస్ట్ చేసుకున్న మసాలాని పసుపు ఉప్పుతో కలిపి ఆయిల్ పైకి వచ్చే వరకు at least four minutes high ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కడిగి క్లీన్ చేసుకున్నటువంటి నాటుకోడిని వేసి మనం మొత్తం టెన్ మినిట్స్ వరకు మసాలాతో కలిపి మనం హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్ల మిరప్పొడి, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఆ లోపల సంగటి ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. ఈ విధంగా టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో బాగా కారం స్మెల్ వెళ్ళే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తగినంత వాటర్, కొత్తిమీర వేసి ఐదు విజిల్ పెట్టుకోవాలి. వేడి వేడి సంగటి ఐదు విజిల్ వచ్చే లోపల మనకి సంగటి, చికెన్ పులుసు రెండూ రెడీ అయిపోతాయి. వేడి వేడి సంగటికి వేడి వేడి నాటుకోడి పులుసు తింటుంటే మజానే వేరు. సండే స్పెషల్ అంటే ఇదే కదా. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.